A V M coaching centre Kotananduru. మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Kakinada జిల్లా తుని ఆర్టీసీ కాంప్లెక్స్ ప్రాంతంలో గల ఏడువారాల శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి వార్షిక కళ్యాణం కమనీయంగా జరిగింది. తాలూరు జీయర్ స్వామివారి మఠాధిపతులు పొడుగు వెంకట సత్యనారాయణ ప్రసాద్ ఆచార్యుల పర్యవేక్షణలో కళ్యాణం ప్రారంభమైంది. చక్కని వేదికపై స్వామి అమ్మవార్లను వేయించింపచేసి శాస్త్రపరవంగా కళ్యాణం నిర్వహించారు. ఆలయ అధ్యక్షులు చేపల అప్పలరాజు దంపతులు స్వామివారికి పెండ్లి వస్త్రాల సమర్పించగా, ఆలయ కార్యదర్శి కేసనకుర్తి సూర్యప్రకాష్ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. కళ్యాణం అనంతరం వేలాదిగా వచ్చిన భక్తజనులందరికీ ఆలయ కమిటీ అన్నప్రసాద వితరణ చేసింది. లోక కళ్యాణార్థం ప్రజలందరూ బాగుండాలని, పశుపక్షాదులు బాగుండాలని ఈ పంచమ వార్షిక కళ్యాణం ఘనంగా నిర్వహించడం జరిగిందని ఆలయ ఉపాధ్యక్షులు రామోజు నూకరావు తెలిపారు.
భగవతో వెంకటనాథాయ నమః. అంటే మనుషుల యొక్క వివాహం చేస్తే మనమంతా ఏం చేస్తాం? అబ్బాయికి అమ్మాయికి మధ్యలో తెరుంటారు. కానీ ఇక్కడ మాత్రము